అందరికీ నమస్తే అండి. సాధారణంగా జేబులో డబ్బులుంటే లేదా బ్యాంకులో డబ్బులుంటే, అంటే అవసరానికి మించి డబ్బులుంటే ఆ డబ్బులతో అద్భుతాలు చేయొచ్చు, సాయం చేయొచ్చు, సేవ చేయొచ్చు, వేరే వాళ్ళని ఆదుకోవచ్చు, లేదా డబ్బుతో డబ్బు సంపాదించవచ్చు, ఏదైనా చేయొచ్చు. డబ్బుతో సహా డబ్బు కంటే అధికారం ఉంటే చేతిలో, వ్యవస్థల చేతుల్లో ఉంటే ఇంకా అద్భుతాలు చేయొచ్చు. సో ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కానీ లోకేష్ గారు కానీ కొత్త తరం నాయకులు. సో వీళ్ళు ఇప్పుడిప్పుడే, చంద్రబాబు గారు అంటే దాదాపుగా నలభై ఏళ్ళ నుంచి ఉన్నారు, కానీ లోకేష్ గారు రెండోసారి మంత్రి, ఫస్ట్ టైం ఎమ్మెల్యే. పవన్ కళ్యాణ్ గారు ఫస్ట్ టైం మంత్రి, ఫస్ట్ టైం ఎమ్మెల్యే. సో వీళ్ళకి ఇంకా మంచి భవిష్యత్తు ఉంది. కాబట్టి వీళ్ళు స్పందిస్తున్న తీరు ఖచ్చితంగా కొన్ని విషయాల్లో పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు స్పందిస్తున్న తీరు మనకి ఆకట్టుకుంటుంది. పవన్ కళ్యాణ్ గారు సొంత నిధులతో అనేక కార్యక్రమాలు చేశారు ఈ పదిహేను నెలల్లోనే. అలాగే నారా లోకేష్ గారు కూడా అడపాదడప అవకాశం ఉన్న ప్రతిసారి తన మానవత్వాన్ని చాటుకుంటున్నారు. మొన్న నేపాల్లో దాదాపుగా రెండు వందల నలభై మూడు వందల పదిహేడు మంది తెలుగువారు, ఆంధ్రప్రదేశ్ వారు చిక్కుకుంటే వాళ్ళతో వీడియో కాల్ మాట్లాడి రెండు రోజుల పాటు ఆర్టీజీఎస్ ఆఫీస్లో కూర్చొని ఇరవై twenty four by seven review చేసి సమీక్షించి వాళ్ళని సురక్షితంగా తీసుకొచ్చారు. అలాగే నిన్న ఆంధ్రజ్యోతిలో ఒక వార్త వచ్చింది. పాపం జ్యోతి, మూడేళ్ల వయసు నుంచే అంధత్వం, అండగా ఉన్న తల్లి తండ్రి మృతితో రోడ్డున పడిన వైనం, ఎనిమిదేళ్ల కుమారుడి పోషణ కోసం భిక్షాటన, సీఎం కరుణ కోసం అభాగ్యురాలి ఎదురుచూపులు అని ఆంధ్రజ్యోతి గుంటూరు సిటీ ఎడిషన్లో ఒక వార్త వచ్చింది. పాప మా మహిళకు తల్లిదండ్రి ఎవరూ లేరు, భర్త లేరు. దాంతో తన ఎనిమిదేళ్ల కుమారుణ్ణి వెంట పెట్టుకొని ఆమె రోడ్డు మీద భిక్షాటన చేసుకుంటుంది. ఇది హృదయం ద్రవించే వార్త. మానవీయ కోణంలో ఆంధ్రజ్యోతిలో రాశారు. జీవితమంతా కష్టాలే అంటే పాములపాటి జ్యోతి జీవితమే నిదర్శనంగా కనిపిస్తుంది. పుట్టిన మూడేళ్లకే కళ్ళు పోయాయి. కంటికి రెప్పలా చూసుకుంటున్న తల్లిదండ్రులు హఠాత్తుగా మరణించారు. చేదోడు వాదోడుగా ఉంటాడు అనుకున్న ఓ వ్యక్తి చెయ్యి పట్టుకుంటే బిడ్డ కడుపులో పడగానే వదిలేసి పత్తా లేకుండా పోయాడు. ఇప్పుడు ఆమె నడి రోడ్డు మీద పడింది. ఎనిమిదేళ్ల బిడ్డను పోషించుకునేందుకు లోకాన్ని సరిగ్గా చూడలేని ఆ తల్లి నానాయాతన పడుతోంది అని ఆమె గుంటూరు సిటీలో భిక్షాటం చేసుకుంటున్న ఫోటో ఒకటి వేసి మొత్తం వేశారు. సో దీని మీద లోకేష్ గారు ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యారు. ఆ పేపర్ క్లిప్పింగ్ తను ట్విట్టర్లో పోస్ట్ చేసి, I'm deeply moved by the plight of this family. I request to the collector of Guntur to explore ways to provide assistance to this family అని చెప్తూ తన ఆఫీస్లో ఒక టీంని కోఆర్డినేట్ చేసుకోమని చెప్పారు. సో ఇమీడియట్గా నారా లోకేష్ గారి టీం కోఆర్డినేట్ చేయడం, ఆ జిల్లా కలెక్టర్ గారు తమీమ్ అన్సారియా ఆమె ఇమీడియట్గా రెస్పాండ్ అవ్వడం, ఆ మున్సిపల్ కమిషనర్ గారిని ఆఫీస్కి పిలిపించుకొని, ప్లస్ ఆ డిపార్ట్మెంట్ అందరినీ పిలిపించుకొని, ఆ పాములపాటి జ్యోతిని కూడా ఆఫీస్కి పిలిపించి నీకేం కావాలి, సో నీకు ఏ అంటే ప్రభుత్వం తరపున నీకు ఎటువంటి సాయం కావాలి అని అడిగిన వెంటనే ఆమె ఏదైనా ఉద్యోగం ఇస్తే చేయించుకుంటామని చెప్పడంతో మున్సిపల్ డిపార్ట్మెంట్లో పారిశుధ్య నిర్వహణ దానికి సంబంధించి ఒక జాబ్ అయితే వేస్తున్నారంట. సో అలా పత్రికల్లో వచ్చిన వార్తలకు ఇటువంటి వార్తలు వందల్లో వస్తుంటాయి, కానీ వాటిని అధికారంలో ఉన్నవాళ్ళు, వ్యవస్థల చేతుల్లో ఉన్నవాళ్ళు రెస్పాండ్ అయితే అద్భుతాలు చేయొచ్చు. కుటుంబం ఇప్పుడు కుటుంబం మారిపోయింది, జీవితం మారిపోయింది. నిన్న భిక్షాటన చేసుకుంటున్న ఒక మహిళ ఈరోజు ప్రభుత్వ ఉద్యోగం అయిపోయింది. నిన్న తన చెల్లి తన తల్లి చేయి పట్టుకొని రోడ్డు మీద తిరిగి భిక్షాటన చేసుకుంటున్న ఒక పిల్లవాడు ఇవాళ నుంచి స్కూల్కి వెళ్తున్నాడు. సో అది నారా లోకేష్ గారి మానవత్వం. ఇమీడియట్గా ఆయన వార్త చూడడం, దాన్ని పోస్ట్ చేయడం, జిల్లా కలెక్టర్ గారితో మాట్లాడడం, ఆయన టీంని అసిస్ట్ చేయడం, కలెక్టర్ గారు కూడా ఇమీడియట్గా అధికారులను పిలిపించుకొని కోఆర్డినేట్ చేసి మీటింగ్ పెట్టడం, ఆ జ్యోతిని పిలిపించడం, ఆమెకి ఏం కావాలో అది చేయడం, ఇదంతా మామూలు విషయం కాదనమాట. సో ఇట్లా అధికారంలో చేతిలో ఉంటే అద్భుతాలు చేయొచ్చని మరోసారి నిరూపితమైందనమాట. Thank you.